సారలమ్మ జాతర అంటే మనకు గుర్తుకొచ్చేది మేడారం. కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మినీ మేడారంగా ప్రసిద్ధి పొందినటువంటి వీణవంక సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి ఒకసారి చూసేద్దాం రండి.
రెండేళ్లకొకసారి వచ్చే అతిపెద్ద గిరిజన సమ్మక్క సారలమ్మ జాతరకు కరీంనగర్ జిల్లాలోని వీణవంక అందంగా ముస్తాబవుతుంది. అమ్మవార్ల యాభై ఏండ్ల జాతర కావడంతో గద్దెల ప్రాంగణం సర్వంగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ మినీ మేడారం జాతర అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పాటుగా ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, మంచిర్యాల, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుండి భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. కోరిన కోర్కెలు తీర్చి భక్తుల పాలిట కొంగు బంగారంగా వీణవంక సమ్మక్క సారలమ్మ తల్లులు అండగా ఉంటారు. అయితే జాతర ప్రారంభమయ్యే యాభై ఏండ్ల కావడంతో ఈసారి అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు యాప్ టీవీతో సీఈఓ పాడి Uday Nandan Reddy, పాడి రామకృష్ణారెడ్డిలు విదేశాల నుండి పదిహేను రోజుల ముందే వీణవంకకు చేరుకొని పనులు పర్యవేక్షిస్తున్నారు.
వీణవంక జాతర ఇటు రాను రాను ప్రసిద్ధి చెందటానికి ఇటు స్థల ఇటు ఏదైతే ప్రాముఖ్యతతో పాటుగా ఇక్కడనే ఏదైతే జాతర జరిగేటువంటి ప్రదేశం ఆనుకొని కూడా ఇటు మానేరు వాగు ప్రవహించడం కూడా ఇక్కడ జాతర ఎక్కువ ప్రాచుర్యం పొందడానికి అయితే ఈ దోహదపడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎక్కడైతే మానేరు వాగు ఉన్నదో ఈ మానేరు వాగునే ప్రస్తుతం ఇక్కడ మినీ మేడారం లోపల జంపన్న వాగుగా పిలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ నిత్యము కూడా ఇటు శుద్ధమైనటువంటి పరిశుభ్రమైనటువంటి మానేరు ఆ నది పారుతుండడంతో కూడా ఇక్కడ జంపన్న వాగు లోపల స్నానాలు ఆచరించి తర్వాత ఇక్కడ మినీ మేడారం ఏదైతే వీణవంక సమ్మక్క సారలమ్మలు ఉన్నారో సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటారు. ఇక్కడ ఈ మినీ మేడారంగా బాసిల్లుతున్నటువంటి వీణవంక లోపల ఎక్కువ ప్రాధాన్యతతో పాటుగా ప్రాముఖ్యత లభించడానికి ఇక్కడ మానేరు వాగు కూడా ఒక మానేరు వాగు కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ పక్కనే మానేరు వాగు నిత్యము కూడా నీటితో ప్రవహించుడు ఉండడంతో ఇది జంపన్న వాగుగా చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యం లోపలనే ఇటు జంపన్న వాగు కూడా ఇక్కడ సమీపంలో ఉండడంతో మినీ మేడారం వీణవంకకు కూడా రోజు రోజుకు ఇటు వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. నిత్యం ఇక్కడ నీరు ప్రవహిస్తుండడంతో పాటుగా ఇది జంపన్న వాగుగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యం లోపలనే ఇక్కడ మినీ మేడారంగా ఉన్నటువంటి ఆ వీణవంకకు ఎక్కువగా ప్రాధాన్యత వచ్చింది. ఇక్కడి నుంచి భక్తుల సంఖ్య కూడా దాదాపుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటుగా ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి కాకుండా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి వచ్చి సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటారు అని చెప్పి అయితే ఇక్కడ చరిత్ర చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
వీణవంక మండల కేంద్రంలో యాభై ఏళ్ల క్రితం గొర్రెల కాపర్లకి అడవి ప్రాంతంలోని మామిడి తోటలో ఒక చెట్టుకు పుట్ట దీపమాకృతి అందమైన రూపం కనబడింది. అయితే ఈ విషయాన్ని గ్రామ పెద్ద పాడి సుధాకర్ రెడ్డికి చెప్పడంతో అక్కడ ఏదో మహిమ ఉందని గ్రామంలోని జంగమయ్యని పిలిచి వివరాలు కనుక్కోవాలని సూచించాడట. జంగమయ్య కోయ పూజారులు పిలవగా సమ్మక్క సారలమ్మ తల్లులే ఇక్కడ ఉన్నారని, వనదేవతలు తిరిగిన ఆనవాళ్లు ఉన్నాయని చెప్పారట. ప్రతి రెండేళ్లకోసారి అమ్మవార్లకి జాతర నిర్వహిస్తే ఈ ప్రాంతం అంతటా సస్యశ్యామలంగా వెలుగుతుందని చెప్పడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి సమ్మక్క సారలమ్మ గద్దెలను నిర్మించి జాతర నిర్వహించారు. అయితే తర్వాత జరిగే సమ్మక్క జాతరలకి స్థలం మార్చాలని పాడి పుష్పాదేవి కోరడంతో పాడి రఘుపతిరెడ్డి తమకున్న స్థలంలో ప్రతి ఏటా నిర్వహించుకోవాలని సమ్మక్క సారలమ్మ జాతరకి స్థలాన్నిచ్చారు. అప్పటి నుండి అదే నాలుగు ఎకరాల స్థలాన్ని ప్రజలు ఆస్తిగా ప్రకటించి సమ్మక్క సారలమ్మ జాతరను నిర్వహిస్తున్నారు. సుధాకర్ రెడ్డి కాలం చేసిన తర్వాత కృష్ణారెడ్డి జాతర నిర్వహించారు. ప్రస్తుతం వారి కుటుంబ సభ్యులు Uday Nandan Reddy, ఇతర సభ్యులు జాతర నిర్వహిస్తున్నారు.
సమ్మక్క సారలమ్మ జాతర వచ్చింది అంటే మినీ మేడారంగా బాసిల్లేటువంటి వీణవంక లోపల చాలా ప్రజాదరణ పొందినటువంటి ప్రదేశం. యాభై ఏళ్ళు పూర్తవుతున్నటువంటి నేపథ్యం లోపల సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించడానికి పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి జాతర ఏర్పాట్లు చూసే ఉదయనందన్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా ఏంటిది అంటే మినీ మేడారం అంటారు, ఎట్లా వెలిసింది, ఏంది దీని ప్రాచుర్యం ఏంది, ఇప్పటివరకు అంటే దీన్ని ఎక్కడ కూడా వెలుగులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయలేదు కదా, ఎట్లా ఎట్లా ఉండబోతుంది, ఈసారి యాభై ఏళ్ళ సందర్భంగా ఏం చేయబోతున్నారు?
అందరికీ బిగ్ టీవీ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ సంవత్సరం యాభై సంవత్సరాల తర్వాత సమ్మక్క సారలమ్మ జాతరమ్మ ఇది అంటే ఇరవై ఐదవ జాతర. దీన్ని మా తాతగారు నైన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అప్పుడు దేవతలు వచ్చి అవ్వటం వల్ల first time nineteen seventy six పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ యాభై సంవత్సరాలు. ఇక వీణవంక సమ్మక్క సారలమ్మ జాతర అంటే తెలంగాణలోనే ఒక మినీ మేడారం. కొందరకు వీలు కాకపోవచ్చు మేడారం పో వెళ్ళకపోవటం, కానీ భక్తులకు అదొక నమ్మకం ఈ తెలంగాణ ప్రాంతంలో. మీకు తెలంగాణ నుంచే కాదు, చంద్రపూర్, ఛత్తీస్గఢ్, చాలా డిఫరెంట్ ప్లేస్ నుంచి భక్తులు వాళ్ళు ఒక యాభై సంవత్సరాలు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక ట్రెడిషన్గా వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న కరీంనగర్, హుజురాబాద్ ఈ మండలాల్లో ఎవరికైతే నమ్మకం ఉందో భక్తులు అదేవిధంగా వస్తూ ఉంటారు. ఈసారి మాత్రము యాభైవది కాబట్టి ఇక మేము కూడా చాలా ఘనంగా చేయాలని. ఎందుకంటే ఇదే జాతర ఎంత నమ్మకంతో ఏదైతే భక్తులు లక్షలలో రావటంతో శాశ్వతంగా ఇంకా మళ్ళీ వెయ్యి సంవత్సరాలైనా దాని తర్వాత అయినా కానీ శాశ్వతంగా ఒక సంప్రదాయంగా ఉండేందుకు మా కుటుంబం, స్వర్గీయ పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబం, మా పెద్దనాన్న రామకృష్ణారెడ్డి గారి వారి అబ్బాయి రఘునందన్ రెడ్డి, ఇది ఇప్పటివరకు కూడా మా పెద్దనాన్న రామకృష్ణారెడ్డి గారు చైర్మన్ చేస్తూ వచ్చారు. వారు కూడా ఈసారి ఆల్మోస్ట్ ఎనభై ఎనిమిది ఏళ్ళు, మా తాత రెండు రెండు సార్లు చేశారు, తర్వాత వారు. కాబట్టి కుటుంబం అంతా కూడా అమెరికా నుంచి, ఇక్కడి నుంచి, మా మిత్రులు అన్ని దిక్కుల నుంచి కూడా ఫ్రెండ్స్ను అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు చేసినాం. మాకు మంచిది ఏంటంటే అక్కడ జంపన్న వాగు కూడా ఉంది. సో భక్తులకు వెళ్ళి స్నానాలు చేసేందుకు ఏర్పాట్లు, శానిటేషన్ కానీ, బయో టాయిలెట్స్ కానీ అన్ని విధాల ఈసారి ఏర్పాట్లు జరుగుతున్నాం. చాలా ఘనంగా జరుగుతుందని చాలా నమ్మకం. ఎందుకంటే మేము ఏం చేయకున్నా భక్తులు నమ్మకంతో వచ్చేస్తుంటారు. ఈసారి కొంచెం ఏర్పాట్లు కూడా మంచిగా చేస్తూ మళ్ళా ఇది ఒక గుర్తుగా ఉంటే ఎట్లా అంటే ఎవరు ఎటువంటి అడం అడ్డంకులు కూడా రావద్దనేది ఉద్దేశములతోని ఫ్యూచర్లో కూడా దీన్ని పర్మనెంట్గా ఎప్పటికి ఉండేటట్టు, ఇక శాశ్వతంగా ఉండేటట్టు ఉద్దేశంతో.
అంటే మీ కుటుంబాలకు సంబంధించినటువంటి ప్లేస్నే ఇప్పుడు సమ్మక్క సారలమ్మకి ఇచ్చారని చెప్పి ప్రచారం కూడా జరుగుతున్నది కదా సార్. అంటే ఈసారి కొద్ది కొద్ది రోజుల క్రితంగా ఇటు భూ వివాదం ఉన్నది, తర్వాత కోర్టుకు వెళ్ళడం ఇవన్నీ ఉన్నాయి కదా, ఏం చెప్పదలుచుకున్నారు? అంటే భక్తులకు ఏం చెప్పదలుచుకున్నారు? ఈసారి అన్ని సమసిపోయాయా?
అన్ని సమస్యపోయినాయి. వాళ్ళకి భక్తులకు కూడా తెలుసు ఇది మాది జాతర, యాభై ఏళ్ళ నుంచి నడుస్తుంది.
అవును.
ఉంటారు కదా పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఉన్న వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, దాన్ని మనం హ్యాండిల్ చేయాలని నడుస్తూనే ఉంటుంది. అంత అయిపోయింది, అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, అన్ని ఆల్మోస్ట్ ఇక అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈసారి చాలా ఘనంగా జరుగుతుంది. చాలామంది మంత్రులు, కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాకున్న కొన్ని ఎన్నో కంపెనీస్ ఓనర్స్ హైదరాబాద్ నుంచి వస్తున్నారు, ఫ్రెండ్స్ నెట్వర్క్. ఇక వాళ్ళకు కూడా ఇది ఒక మన తెలంగాణ సంప్రదాయం సమ్మక్క సారలమ్మ జాతర అనేది ఇక్కడ కూడా పెద్దగా జరుగుతుంది కాబట్టి అందరు కూడా వచ్చే ప్రయత్నంలో ఉన్నారు.
ఓకే సార్, మీరు చెప్పండి, అంటే కుటుంబ సభ్యులుగా మీరు ఈసారి యాభై సమ్మక్క సారలమ్మ జాతర ఎట్లా ఏర్పాటు?
మీరు
మేము అమెరికా నుంచి ఇక్కడికి వచ్చిన ప్రత్యేకంగా ఈ ఫిఫ్టీయత్ యానివర్సరీ అని వచ్చాము. మా కజిన్స్ అందరు ప్యాడీ ఫ్యామిలీ నుంచి అందరు వచ్చినాము. మా బ్రదర్ బ్రహ్మానంద్, ఇంకా మా కజిన్ కళ్యాణ్, త్రిగుణ్ సేనారెడ్డి, సుధాకర్ ప్యాడీ. సో మీ అందరం అమెరికా నుంచి ప్రత్యేకంగా దీనికోసమే వచ్చాము. సో అందరూ భక్తులందరూ పాల్గొనాలని మేము ప్రార్థిస్తున్నాం. Thank you.
ఇది మొత్తానికైతే ఎప్పుడు నిత్యం తమ బిజినెస్ పరంగా విదేశాల లోపల ఉండేటువంటి పాడి కుటుంబ సభ్యులందరూ కూడా యాభైవ సంవత్సరం జరుగుతున్నటువంటి వీణవంక జాతరకు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఏర్పాట్లు కూడా దగ్గర ఉండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కొనసాగుతుంది.
ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరిగే ఈ జాతరకు సుమారు ఐదు లక్షల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. చలువ పందిళ్లు, మంచినీటి సౌకర్యంతో పాటుగా సమ్మక్క సారలమ్మ గద్దెలు అందంగా ముస్తాబు చేస్తున్నారు. ఇక్కడ మేడారంలో ఉండే జంపన్న వాగులాగానే మనేరు వాగు ఉంది. జాతర జరిగే స్థల పురాణం కారణంగానే వీణవంక సమ్మక్క జాతర రోజురోజుకు భక్తుల విశ్వాసాన్ని చొరగొంటున్నట్లు స్థానికులు చెబుతున్నారు.
వీణవంకలో జరిగేటువంటి జాతర ఏర్పాట్లకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా ఇతర రాష్ట్రాల నుంచే కాక ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా వీణవంకకు వచ్చి భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటారు. ఈ నేపథ్యం లోపల ఎలా ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఇక్కడ పూజలు నిర్వహించేటువంటి పూజారు ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా ఈసారి యాభై జాతర జరుగుతున్నది, ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఏంది అసలు అంటే వీణవంక మినీ మేడారంగా ఎందుకు ప్రసిద్ధిగాంచింది, ఏము అంటే ఇక్కడ స్పెషాలిటీ ఏముంటుంది?
రిజల్ట్ అంటే దొరవారు చాలా బాగా చేస్తాడు. ఇది మొత్తం ఉదయనిధి గారు బాగా చేస్తారు. ఇది ఆయన వాళ్ళ తాత అప్పటి నుంచి కూడా చాలా జరుగుతుంది అన్నట్టు, బాగా జరుగుతుంది అన్నట్టు. ఇది అప్పటి నుంచి బాగా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇది ఈ మినీ మేడారంగా చాలా అందరూ చెప్పుకొని జరుగుతుంది. ఈ చుట్టుపక్కల నుంచి బాగా దూరం నుంచి వస్తారు ఇక్కడికి. మహారాష్ట్ర కానీ కరీంనగర్ డిస్ట్రిక్ట్ మొత్తం ఇక్కడికి బాగా వస్తారు అన్నట్టు. ఏంటంటే ఫేమస్ దేవుడు అన్నట్టు ఇది. ప్రతి వాళ్ళకి ఏంటంటే సెంటిమెంట్ అన్నట్టు ఇది. వీణవంక మేడ జాతర అంటే సెంటిమెంట్ అన్నట్టు. ప్రతిసారి ఇక్కడికి వస్తారు వాళ్ళు. ప్రతి
అంటే ఇప్పుడు మేడారం లోపల ఏ విధమైనటువంటి ఆనవాయితీ సాంప్రదాయాలు ఉంటాయో ఇక్కడ కూడా అదే విధమైన అంటే ఎప్పుడు వస్తుంది అంటే సమ్మక్క ఎప్పుడు వస్తుంది గద్దెల మీదకి, సారలమ్మ ఎప్పుడు వస్తుంది?
సేమ్ అట్లా ఉంటాయి. ఇరవై ఎనిమిది స్టార్టు, ఇరవై ఎనిమిది స్టార్ట్ అవుతుంది, ఇరవై తొమ్మిది వస్తుంది పిల్ల వస్తుంది, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తల్లి వస్తుంది. ఆ రోజు స్టార్ట్ అవుతుంది.
అంటే ఇద్దరు తల్లులు ఎప్పుడు ఉంటారు గద్దెల మీద?
అంటే ముప్పై రోజు ఇక్కడ ఇద్దరు ఉంటారు అన్నట్టు. ఇక్కడ ముప్పై తారీఖు రోజు జాతర జరుగుతుంది.
ఓకే, జాతర జరుగుతుంది ముప్పై ముప్పై తారీఖు నాడు.
జాతర జరుగుతుంది ముప్పై తారీఖు రోజు.
అంటే అందాజ ఈసారి యాభై జాతర అంటున్నారు కదా, ఎంతమంది వచ్చేటువంటి అవకాశం ఉన్నది?
ఇక అది ఎంత అంటే ఇంతకుముందు పెరుగుకుంటూ వస్తుంది, ప్రతిసారి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. జనం అయితే పెరుగుతారు, పెరుగుతుంది కానీ తగ్గైతే ఏం లేదు ఇంతవరకు.
ఓకే, అంటే రెండేళ్ల కింద జరిగినటువంటి జాతరకు ఎంతమంది వచ్చారు అప్పుడు? ఎంతమంది వచ్చారు?
మూడు లక్షల నుంచి నాలుగు లక్షల చిల్లర అప్పుడు ఐదు లక్షలు ఆరు లక్షలు అని మేము అంచనా అనుకుంటున్నాం అనుకుంటున్నాం వస్తారు అంతే.
ఓకే, అంటే ఈసారి దాదాపుగా ఐదు లక్షల. ఓకే,
అట్లా
ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, సార్ కూడా విదేశాల నుంచి ఇక్కడికి రావడం కూడా జరిగింది. యాభై జాతర కాబట్టి మీరు భక్తులకు ఎలా ఎలాంటి అంటే పిలుపు ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు సా దొరవారు వల్ల వాళ్ళు ఏంటంటే జనాలకి ఏది ఇబ్బంది లేకుండా ప్రతిది కానీ ఏది కానీ లేడీస్ కానీ టాయిలెట్ కానీ ఏది కానీ ప్రతిది కానీ దొరవారు చాలా మంచిగా దగ్గర అన్నీ చేయిస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి వాటర్ సౌకర్యం కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి దొరవారు మంచిగా అన్నీ చేయిస్తారు. అన్ని సౌకర్యాలు మేము ఇక్కడ పెట్టిస్తాం. దొరవారు మంచిగా చేపిస్తారు ఇక్కడైతే అంతా.
ఇది ముఖ్యంగా జరిగేటువంటి జాతరకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఏర్పాట్లు కూడా పూర్తయినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు వీణవంకలో కనబడుతుంది.
చూశారుగా, మేడారం వెళ్ళలేని భక్తుల పాలిట వీణవంక మినీ మేడారంగా ఎలా వెలుగొందుతుందో. యాభై ఏళ్ల క్రితం ఒక పుట్ట రూపంలో ఒక దీపపు కాంతిలో వెలిసిన ఆ తల్లులు నేడు లక్షలాది మందికి కొంగు బంగారంగా మారారు. కేవలం ఒక్క గ్రామానికో జిల్లాకో పరిమితం కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారంటే ఆ వనదేవతల మహిమ ఎప్పటిదో అర్థం చేసుకోవచ్చు.
కనబడేటువంటి సమ్మక్క సారలమ్మ లే ఇక్కడ మినీ మేడారంగా ప్రసిద్ధిగాంచినవి. అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపల మేడారం తరహా జాతర జరిగేది ఇక్కడ వీణవంక లోపలనే అని చెప్పుకోవచ్చు. ఇది దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లోపల ప్రారంభమైనటువంటి ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర రోజు రోజుకు అత్యంత ప్రాముఖ్యత సంతరించుకోవడంతో దీన్ని మినీ మేడారంగా పిలువబడుతున్నారు. ఈసారి యాభైవ సంవత్సరంలోకి అడుగు పెట్టడంతో పెద్ద ఎత్తున కూడా ఇక్కడ జాతర నిర్వహించడానికి ఇటు ఎవరైతే జాతర నిర్వహిస్తూ ఉంటారో పాడి కుటుంబ సభ్యులు ఇప్పటికే ఇక్కడికి వచ్చి జాతర ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా యాభైవ సంవత్సరం లోపల జాతర జరుగుతుండడంతో పెద్ద ఎత్తున కూడా జాతర నిర్వహించాలని చెప్పి ఇక్కడికే వచ్చి అన్ని ఏర్పాట్లు కూడా చూసుకుంటున్నటువంటి పరిస్థితి. పాడి కుటుంబానికి చెందినటువంటి సుధాకర్ రెడ్డికి ఇక్కడ కొంతమంది కూడా ఒక అమ్మవారి రూపం కనబడ్డది ఒక మర్రి చెట్టు లోపల అని చెప్పడంతో అది ఆ రూపం ఏంటిది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారులు కోయ అయ్యగారులను పిలిచి అడగడంతో సమ్మక్క సారలమ్మ ఇక్కడ ఏర్పాటు అవుతుంది, వెలుస్తుంది, ఈ జాతరను మీరు నిర్వహించండి అని చెప్పడంతో ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లోపల ఏదైతే ఆ జాతర ఇటు మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరగడంతో ఇక్కడ ఇది మినీ మేడారంగా ప్రసిద్ధిగాంచినటువంటి పరిస్థితి. ఏదైతే మేడారం లోపల సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటువంటి జాతర మాదిరిగానే ఇక్కడ మినీ మేడారం వీణవంక లోపల కూడా ప్రతి రెండేళ్ళకోసారి కూడా పెద్ద ఎత్తున కూడా జాతర నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. భక్తుల సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉండడంతో దాదాపుగా ఈసారి యాభైవ జాతర అంటే యాభైవ సంవత్సరంలోకి అడుగు పెట్టడంతో ఈసారి దాదాపుగా ఐదు లక్షల మంది ఇక్కడికి వస్తారని చెప్పి చెప్పడంతో అయితే పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే పాడి ఉదయనందన్ రెడ్డికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు వారి తాత ఇక్కడ జాతర ప్రారంభించి వారి కుటుంబాన్ని యొక్క మొత్తం ఈ స్థలాన్ని కూడా జాతర కోసమే కేటాయించడంతో అయితే పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి రోజు రోజుకు జాతర ఏర్పాట్లు అవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఐదు ఎకరాల స్థలం లోపల కేటాయించి రాను రాను ఆ స్థలం లోపల ఇటు పోలీస్ స్టేషను, మిగతా దేవాలయాలు పోను, ఇప్పుడు ఆ మూడు ఎకరాల స్థలం కూడా ఇక్కడ జాతర కోసమే కేటాయించినటువంటి పరిస్థితి. ఈ జాతర ఊరి అవసరాల కోసం ఈ స్థలాన్ని కూడా వినియోగించుకుంటారు. తర్వాత మిగతా సందర్భాల లోపల ఇక్కడ ఐకేపీ సెంటర్ ఇవన్నీ కూడా ఈ స్థలం లోపల వారిచ్చినటువంటి స్థలం లోపల ఉంటారు. మొత్తానికైతే ఇది సమ్మక్క సారలమ్మ జాతర కోసమే ఇటు స్థలాన్ని కేటాయించడంతో కూడా ఇక్కడ జాతర ఏర్పాట్లు కూడా నిత్యం ఇక్కడికి వచ్చి ఏర్పాట్లు చూస్తున్నటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈ ఇరవై ఎనిమిది నుంచి కూడా జాతర ప్రారంభం అవడంతో ఇరవై ఎనిమిది నాడు అమ్మవారు సమ్మక్క వస్తుంది. తర్వాత సారలమ్మ ఇరవై తొమ్మిది నాడు కూడా సారలమ్మ గద్దెపైకి వస్తుంది. తర్వాత ఇరవై ముప్పై తేదీన సమ్మక్క సారలమ్మ ఇద్దరు కూడా జాతర అంటే ఇక్కడ గద్దెలపై ఉన్నటువంటి నేపథ్యం లోపల పెద్ద ఎత్తున కూడా అమ్మవార్లను దర్శించుకోవడానికి వివిధ ప్రా ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నటువంటి మనకు చెప్తున్నారు. తర్వాత దాదాపుగా ఈసారి పెద్ద ఎత్తున కూడా భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సుమారుగా ఐదు లక్షల వరకు కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి అయితే పూజ పూజారులు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ అంజితో శ్రీనివాస్, బిగ్ టీవీ, వీణవంక నుండి.